శ్రీమాత్రే నమః. అంతర్వాణి. మంచితనం ఈ పదానికి అర్థం మనం ఏ విధంగా మార్చేశాము? తన పని తాను చూసుకుంటూ, తనకు మంచి జరిగే పనులు మాత్రమే చేసుకుంటూ, ఎదుటివారికి హాని జరుగుతుందని ఆలోచించకపోవడం, తనకు తన వారికి మంచి జరిగితే చాలు, తన చుట్టూ ఉన్న ప్రపంచం ఎటుపోయినా పర్వాలేదు, ఇటువంటి భావన ఎంతవరకు సమంజసం, ఎంతవరకు సత్యం? ఇటువంటి మనిషి ఎంతవరకు సమాజానికి ఉపయోగపడుతున్నాడు? మన సమాజంలో శత్రువులంటే వీరే. వీరి మనస్సు మారాలి. ప్రస్తుతం వీరి సంఖ్య ఎక్కువగా ఉంది. ఇటువంటి హీనమైన దీనమైన పరిస్థితిలో మన కర్తవ్యం ఏమిటి? మనం చేసే పని వల్ల మన చుట్టూ ఉన్న వారందరూ బాగుండాలి, క్షేమంగా ఉండాలి. ఇది మన లక్ష్యం. జయ గురుదేవ్. ఈనాటి లలిత గేయం. ప్రతి పౌరుడు ఓ సైనికుడవ్వాలి, ప్రతి పౌరుడు ఓ సైనికుడవ్వాలి, ఆయుధాలు ధరించాలి, అకృత్యాలను అరికట్టాలి, ఆయుధాలు ధరించాలి, అకృత్యాన అరికట్టాలి, అన్యాయమును అధర్మమునంతము చేయాలి, అన్యాయమును అధర్మమును అంతం చేయాలి, అందరి క్షేమము చూడాలి, అందరి క్షేమము చూడాలి. దుష్ట రాజకీయవాదులను, దుష్ట రాజకీయవాదులను రాజకీయ కీచకులనంతం చేయాలి, రాజకీయ కీచకులనంతం చేయాలి, గుప్పెడు బూడిదగా మార్చాలి, గుప్పెడు బూడిదగా మార్చాలి, శాంతిని సంఘములో నింపాలి, శాంతిని సంఘములో నింపాలి, నింపాలి. ప్రతి పౌరుడు ఓ సైనికుడవ్వాలి, ప్రతి పౌరుడు ఓ సైనికుడవ్వాలి, ఆయుధాలు ధరించాలి, అకృత్యాలను అరికట్టాలి, ఆయుధాలు ధరించాలి, అకృత్యాలను అరికట్టాలి. దొంగ వ్యాపారులను, దొంగ వ్యాపారులను, వ్యాపార చోరులను, దొంగ వ్యాపారులను, వ్యాపార చోరులను ఏరిపారేయాలి, ఏరిపారేయాలి, కాల్చిపారేయాలి, కాల్చిపారేయాలి, గుప్పెడు బూడిదగా మార్చాలి, గుప్పెడు బూడిదగా మార్చాలి, శాంతిని సంఘములో నింపాలి, శాంతిని సంఘములో నింపాలి, నింపాలి, సుస్థిరము చేయాలి, సుస్థిరము చేయాలి. ప్రతి పౌరుడు ఓ సైనికుడవ్వాలి, ఆయుధాలు ధరించాలి, అకృత్యాలను అరికట్టాలి, ఆయుధాలు ధరించాలి, అకృత్యాలను అరికట్టాలి.
కల్తీ మందులను కల్తీ మందులను నకిలీ వైద్యులను కల్తీ మందులను నకిలీ వైద్యులను నల్లధన కుబేరులను అంతం చేయాలి. నల్లధన కుబేరులను అంతం చేయాలి. తరిమి తరిమి చంపాలి, తరిమి తరిమి చంపాలి. గుప్పెడు బూడిదగా మార్చాలి, గుప్పెడు బూడిదగా మార్చాలి. శాంతిని సంఘములో స్థాపించాలి, శాంతిని సంఘములో స్థాపించాలి. ప్రతి పౌరుడు ఓ సైనికుడవ్వాలి, ప్రతి పౌరుడు ఓ సైనికుడవ్వాలి. ఆయుధాలు ధరించాలి, ఆయుధాలు ధరించాలి. అకృత్యాలను అరికట్టాలి. విద్యను వైద్యాన్ని వ్యాపారంగా మార్చిన విద్యను వైద్యాన్ని వ్యాపారంగా మార్చిన ప్రజాస్వామ్యల ప్రజాస్వామ్యల దొంగలనంతము చేయాలి, ప్రజాస్వామ్య దొంగలనంతము చేయాలి. మరుక్షణం మరుభూమిలో కలపాలి, మరుక్షణం మరుభూమిలో కలపాలి. శాంతిని సంఘములో సుస్థిరం చేయాలి, శాంతిని సంఘములో సుస్థిరం చేయాలి. విశ్వశాంతి వేదికగా, విశ్వశాంతి వేదికగా, విశ్వశాంతి వేదికగా భరత భూమి కావాలి, భరత భూమి కావాలి. మనం భరత భూమిని మార్చాలి, మనం భరత భూమిని మార్చాలి. ప్రతి పౌరుడు ఓ సైనికుడవ్వాలి, ప్రతి పౌరుడు ఓ సైనికుడవ్వాలి. ఆయుధాలు ధరించాలి, అకృత్యాలను అరికట్టాలి. ఆయుధాలను ధరించాలి, అకృత్యాలను అరికట్టాలి. అన్యాయమును అధర్మమును అంతం చేయాలి, అన్యాయమును అధర్మమును అంతం చేయాలి. అందరి క్షేమము చూడాలి, అందరి క్షేమము చూడాలి, అందరి క్షేమము చూడాలి. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.